Maheshwaram నియోజకవర్గంలో స్థానిక మంత్రివర్యులు అభివృద్ధి పేరిట అనేక శిలాఫలకాలు వేసి తూతు మంత్రంగా అభివృద్ధి జరిగిందనడానికి పక్కా సాక్ష్యాధారాలతో సహా రుజువులతో సహా ఈరోజు మేము మీరు అంకెల గారడీలో చూపించినంత అభివృద్ధి క్షేత్రస్థాయిలో లేదు అన్నది భారతీయ జనతా పార్టీ చాలా రోజుల నుంచి మేము చెప్తున్నది. మంత్రి గారు అభివృద్ధి కోసమే నేను పార్టీ మారాను, అభివృద్ధి కోసమే అని చెప్తున్నా కూడా ఆశించినంత అభివృద్ధి లేదు అన్నది మా నాయకులు andela sriramulu yadav గారు సాక్ష్యాధారాలతో సహా మహేశ్వరం నియోజకవర్గంలో అభివృద్ధి మీద వివరించడానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా శ్రీరాములు యాదవ్ గారిని కోరుతున్నాను.
ప్రింటింగ్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు మిత్రులందరికీ నమస్కరిస్తూ, అదేవిధంగా ముందుగా మహేశ్వరం నియోజకవర్గంలో మైనార్టీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. దాంట్లో భాగంగా ఈరోజు రేపు చేవెళ్లలో రేపు జరగబోయే అమిత్ షా గారి విజయ సంకల్ప సభను జయప్రదం చేయాల్సిందిగా మహేశ్వరం నియోజకవర్గ అభిమానులకు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం, ముఖ్య కారణం ఏంటో ఇప్పుడు మీకు ముందు చెప్పబోతున్నాను. గత ఎన్నికల్లో మన sabitha indra reddy గారు చెయ్యి గుర్తు మీద గెలిచి చెయ్యి గుర్తును మూడు తుకుడాలు చేసి తుకుడా తుకుడాలు చేసి ఆడ పడేసిపోయింది. ఎందుకు మనం ఆ రోజు ప్రశ్నిస్తే sabitha indra reddy గారు చెప్పిన మాట ఏంటంటే, నేను డెవలప్మెంట్ చేయలేకపోతున్నా, నేను ప్రజలను ఏదో బాపతలు ఉన్నారు, నేను ఆదుకుంటా, నేను ఒక పెద్ద దిక్కుగా ఉంటా అని చెప్పి ఆ రోజు చెయ్యి గుర్తుని ఒక 3-4 తుకుడాలు చేసి దాన్ని సాగుకొట్టి దాన్ని సాగుకొట్టులో చేసిపోయిన sabitha indra reddy గారు ఈరోజు అభివృద్ధి ఏమేమి చేసినామంటే మూడు మూడు రోజులకు మనందరూ చెప్తున్నారు, చాలామంది చెప్తున్నారు, టీఆర్ఎస్ పాత టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఈ రోజున్న బీఆర్ఎస్ పార్టీ కానీ ఏమి చేసినా అని మనం ఈ మధ్యలో మనం అడిగితే సిడిపి కింద మనం తీసుకోవచ్చు కాన్సర్స్ స్పెషల్ ఫండ్ 2018-2019 సంవత్సరంలో 3 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే మన మంత్రి గారు 2 కోట్ల 10 లక్షలు మాత్రమే ఖర్చు చేసింది. 90 లక్షలు ఎక్కడ పోయింది? 2018-19 సంవత్సరం మనం 3 కోట్ల రూపాయలు వస్తే 2 కోట్ల 10 లక్షలు ఆమెకు వచ్చిన అమౌంట్ 90 లక్షలు రిటర్న్ అయ్యింది. మరి sabitha indra reddy గారు చెప్పారు, ఆ సంవత్సరం 90 లక్షలు ఎవరి దగ్గరికి పోయి ఎవరు తీసుకోపోయారు, ఎక్కడ దాచిపెట్టారు. దాని తర్వాత 2020, 21, 21, 22 సంవత్సరంలో మరో 3 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, 3 కోట్లు విడుదల చేస్తే 82 లక్షలు మాత్రమే ఖర్చు చేసింది sabitha indra reddy. 82 లక్షలు. మిగిలిన 2,18,00,000 రూపాయలు ఎవరు తీసుకుపోయారు, మరి ఎక్కడ పోయినాయి, రిటర్న్ ఎందుకు పోయినాయి? మీరు చేసే డెవలప్మెంట్ ఇదేనా, మీరు అభివృద్ధి ఇదేనా అని చెప్పేది? అదేవిధంగా 2022-23 సంవత్సరం మరో 3 కోట్లు విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కేవలం 9 లక్షలు మాత్రమే ఖర్చు చేసింది. కేవలం 9 లక్షలు, 2,91,00,000 రూపాయలు రిటర్న్ పోయినాయి. మంత్రి గారు 2,91,00,000 రిటర్న్ పోయిన మాట నిజం కాదని అడుగుతున్నాం. మీరు నిజంగా మీరు ఈ డబ్బులు రిటర్న్ పోయింది నిజం కాదా ఒకసారి మంత్రి గారు చెప్పాలి. మొత్తం 9 కోట్ల రూపాయలు విడుదలైతే ఖర్చు చేసింది 3 కోట్లు, రిటర్న్ పోయింది మాత్రం 6 కోట్ల రూపాయలు. ఇది నేను చెప్పేది కాదు, ఆర్టీఐ కింద తీసుకున్న సమాచారం, మీ అధికారులు ఇచ్చిన సమాచారం. ఏదో కాలిబాలి మాటలు చెప్పి మీది మీది మాటలు చెప్పడం కాదు. మీ ఇవన్నీ కూడా మేము మీడియా మిత్రులకు ఇస్తాం. మీరు దీన్ని ఒకసారి మీరు కూడా హైలైట్ చేయాల్సిందే కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్ అని ఉంటుంది. స్పెషల్ ఫండ్ కింద నాకు కొంచెం డౌట్ వచ్చింది. ఫస్ట్ మంత్రి గారు తీసుకొచ్చిన ఎంకపోయినంటే మంత్రి గారు ఏంటంటే నేను డెవలప్మెంట్ చేయడానికి తీసుకొచ్చిన కాదు కాబట్టి కొంచెం స్పెషల్ ఫండ్ తెచ్చిందేమో అని నాకు ఒక డౌట్ వచ్చింది. స్పెషల్ ఫండ్ కింద మనం చూస్తే సిద్దిపేట మంత్రి గారు ఉన్నారు హరీష్ రావు గారు. సరే, మన మంత్రి గారు మన పార్టీ మారింది కాబట్టి అవతల మంత్రి గారు మనకే ఎక్కువ రావచ్చు డబ్బులు అని నాకు కొంచెం డౌట్ వచ్చి సిద్దిపేట హరీష్ రావు గారి మీద వేసింది. ఆర్టీఐ కింద వేస్తే గత 9 సంవత్సరాల్లో ఆయన తీసుకపోయింది 743 కోట్లు. 743 కోట్లు, 743 కోట్లు తీసుకపోయింది. ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ 743 కోట్లు తీసుకోకపోతే మళ్ళా డౌట్ వచ్చి గజ్వేల్ వేసి ఆర్టీఐ కింద గజ్వేల్ వేస్తే 9 సంవత్సరంలో 931 కోట్లు తీసుకోవాలి. 931 కోట్లు తీసుకోకపోతే మన మంత్రి గారు మరి ఎంత తెచ్చిందో నాకు డౌట్ వస్తుంది. వాళ్ళే 740 తీసుకోవాలి, మరి ఈయన 900 పెట్టుకోరు, ఈమె పార్టీ మారినందుకు కొంచెం ఎక్కువ తీసుకురావచ్చు నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మన మంత్రి గారి ఘనకార్యం ఎంతవరకు అంటే మన ఎమ్మెల్యే గారి పేలుతాను, మన విద్యాశాఖ మంత్రి గారు ఎస్డిఎఫ్ కింద తెచ్చింది ఏంటంటే 4 సంవత్సరాల్లో కోటి రూపాయలు తెచ్చుకున్నారు.
1 కోటి రూపాయలు తీసుకుని కోటి రూపాయలు తీసుకొని ఖర్చు చేసిందంత తెలుసా? 44 లక్షలు, ఓన్లీ 44 లక్షలు. మంత్రి గారి ఫెయిల్యూర్ అనాలా, శాతగానితనం అనాలా, అసమర్థ మంత్రి అనాలా? మరి మంత్రి గారు చెప్పాలి. టీఆర్ఎస్ పార్టీలో కొంతమంది భుజాలు తలుపుకుంటారు కదా, మంత్రి గారు చెప్తారు కదా, నేను అడగకుండా అది చేస్తున్నా, నేను అడగకుండా ఇది చేస్తున్నా, అడిగితే ఇంకేడ చేస్తాను, ఇంకా సబితమ్మ పేరేడొస్తుందా అని భయపడుతున్నారు ఒక sabitha indra reddy గారు. మరి ఈ లెక్కలు మీరు ఇచ్చిన లెక్కలే కదా, మీ అధికారులు ఇచ్చిన లెక్కలే కదా, ఇది నిజం కదా? నిజంగా నోరు ధైర్యం దమ్ము ఉంటే మీరు దీని మీద ప్రశ్న మీరు చెప్పాలి. మీరు నాకు తెలిసి 99% మీరు చెప్పరు, చెప్పే ధైర్యం లేదు, దమ్ము లేదు విషయం తెలుసు. మీరు కావాలని ఇంకో చెప్పిస్తారేమో అని చెప్పేయండి. అదేవిధంగా ఎస్బీఎఫ్ స్పెషల్ ఫండ్ కలెక్టర్ కింద ఒక ఏటా 3 కోట్ల రూపాయలు వస్తుంది. కలెక్టర్కు ఒక 3 కోట్ల రూపాయలు ఇచ్చే అథారిటీ ఉంది. దాంట్లో మన మంత్రి గారు ఎంత తీసుకొచ్చారంటే ఓన్లీ 20 లక్షలు, ఓన్లీ 20 లక్షలు. నిజంగా ఒకనాటికి మన తీరకృష్ణ రెడ్డి గారు మెచ్చుకోవచ్చున్నాం. ఆయన ఉన్న హయాంలో కోటి రూపాయలు పైన తీసుకొచ్చాం. ముసలాయన పాపం మంచిగానే ఉంది. నువ్వేదో మనం ఉద్ధరిస్తాను, ఏరియాకి వచ్చి ఉద్ధరిస్తుంది ఇదే. ప్రజలు గ్రహించాలి, మనం ఉద్ధరించడానికి కాదు, మనం దోసుకోనికి వచ్చింది. మనం దోసుకోనికి వచ్చి ఇవాళ మనల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ నిజంగా తీయని విషయం 1 కోటి రూపాయలు చిల్లర తెచ్చింది, ఈమె తెచ్చింది 20 లక్షలు. మీరు రోజు చూడండి, ఎక్కడ చూసినా కొబ్బరికాయ కొడుతుంది, ఎక్కడ చూసినా శిలాఫలకాలు కూడా చేస్తున్నారు. ఈ డబ్బులన్నీ ఎక్కడ అంటే మన పని, మనం కట్టే ట్యాక్సులు, కేంద్రం ఇచ్చే ఫండ్ కింద నువ్వు రోజు కొబ్బరికాయ కొట్టి ఇది sabitha indra reddy డెవలప్మెంట్ చేస్తుంది, sabitha indra reddy గారి అడగొట్టనే పెడుతుంది అని చెప్తున్న sabitha indra reddy గారు నిజంగా మరి ఈ టీఆర్ఎస్ పార్టీ కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ దీని మీద చెప్పాల్సిందా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నేను ఇంకా కూడా చెప్తున్నా, ప్రతి డివిజన్ ప్రతి మండలానికి కేంద్ర పార్టీ ఏమిచ్చింది, నువ్వేమిచ్చినావు, స్థానికులు ఏం ట్యాక్స్లు కట్టినో నేను చాలాసార్లు చెప్తున్నాను. చాలాసార్లు చెప్తే కొంతమంది చిల్లరగా వేసుకొని నేను అడుగుతుంటే కమ్సే కమ్ నేను తెచ్చినా ఇవాళ ప్రూఫ్ ఉంది, నీకు ఈ విధంగా తీసుకొచ్చి చెప్పాలి, సొంతంగా చెప్పకుండా ఓ ఇద్దరు ముగ్గురు పెడితే ఏదో మాట్లాడుతుంది. మేము కూడా 4 సార్లు మనం చెప్తుంటే ఇది నిజం కాదని ఆర్టీఐకి వేసి తీసుకున్నాం, ఇవి మీకు ప్రూఫ్తో ఇస్తాను, ఇవన్నీ మీకు అథారిటీ ప్రూఫ్ అథారిటీతో ఇస్తాం. ఇవన్నీ కొంచెం మీరు కూడా ప్రింట్లో ఎలక్ట్రానిక్ మీడియాలో దయచేసి పబ్లిక్లకు ప్రజలకు తెలిసిన విధంగా తీసుకుపోవాల్సిన కోరుకుంటున్నాను. నేను ఏదైనా మనం ఒకసారి చూడండి, ఏదున్నా మేము ఉత్తా తీసుకుపోయేది కాదు, అన్నీ ఆర్టీఐకి వేసి తీసుకునే బడంగ్పేట మున్సిపాలిటీలో కూడా చెప్తున్నా కదా, బడంగ్పేట మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున ట్యాక్స్లు వచ్చినాయి, పెద్ద ఎత్తున ఎల్ఆర్ఎస్ ఫండ్స్ వచ్చినాయి. బడంగ్పేటే కాదు, మీర్పేటే కానీ, మన సరూర్నగర్ ఆర్కేపురం కానీ పెద్ద ఎత్తున ఫండ్స్ వస్తే ఈ అన్నిటి మీద మాట్లాడే sabitha indra reddy గారు నిజంగా మీరు కేసీఆర్ దగ్గర మాట్లాడే అర్హత ఉందా? మీరు మాట్లాడతారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డౌట్ ఏంటంటే మీరు కేసీఆర్ గారు చూస్తే భయపడుతుంది. నాకు ఈ ఆర్టీఐకి చేసినాక నాకు అర్థమైందంటే నేను నిజంగా కూడా చాలా కష్టపడ్డాము, పార్టీ మారింది కదా, చాలా డెవలప్మెంట్ చేసినాం. ఏం డెవలప్మెంట్ చేసిందంటే వచ్చిన పైసలు ఖర్చు పెట్టని మంత్రి అంటే ఈమెనే. పేలూరు మంత్రి అంటే sabitha indra reddy గారే. రాష్ట్రంలో 17 మంది మంత్రుల్లో ఫస్ట్ పేలూరు మంత్రి ఎవరంటే sabitha indra reddy గారే. 17 మందిని 18 మంది గెలిస్తే 12 మంది ఎట్ ఏ టైం తీసుకుపోయి నువ్వు మంత్రి పదవి తెచ్చుకొని నువ్వు ఎంఐఎం కోర్టులో మాట్లాడుకొని నువ్వు తీసుకొచ్చిన మంత్రి గారు మీరు. మళ్ళీ కూడా చెప్తున్నా మీ మీడియా మిత్రుల ద్వారా, నిజంగా కూడా చెప్తున్నా, ఆమె ఇక్కడ పోటీ చేయదు. రాసి పెట్టుకొని ఎంఐఎంతో మాట్లాడుకొని రాజేంద్ర నగర్ పోదామని పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఇక్కడ ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్న విషయం గ్రహించింది. నిన్నాక మొన్న పోతే ఏ కాలనీ కూడా ప్రజలు తిరస్కరిస్తారు. భారతీయ జనతా పార్టీ ఇంకో పార్టీ కాదు, ప్రజలు వెంబడిస్తున్నారు. నువ్వు చేసిన పనులు, నువ్వు వేలు పనులకు ప్రజలు గ్రహించి నేను తిరస్కరిస్తున్నారు. ఏ మాట అయినా చెప్పదు, ప్రతిపక్షాలంటే లెక్కలేదు. కావాలని మధ్యలో మీరు చూస్తుంటారు కొంతమంది కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఏదో భుజం బట్టి లేపాలి, నేను డౌన్ అయినా దాన్ని చంపేసి పోతా పోతా ఇక దాన్ని లేపాలని ఏదో స్ట్రాటజీగా పనిచేస్తున్నాం. అది ప్రజలు గ్రహిస్తారు, దాన్ని ఎవరేం అమాయకులు కాదు. ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతులు. గతంలో కూడా తీల కృష్ణారెడ్డి కూడా పార్టీ మారితే ఏ విధంగా పంపాలని పంపించారు. నిన్ను కూడా సాగనంపుతారని చెప్తూ నమస్కరిస్తూ సెలవు.